అప్పుడే సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి. ఈ సమ్మర్ హాలిడేస్ లో మీరు ఏ ఏ ఊర్లకు వెళ్ళారో కామెంట్ చేయండి. ఇంకో వారం రోజుల్లో స్కూల్స్, కాలేజెస్, హాస్టల్స్ అన్ని రీఓపెన్ కాబోతున్నాయి. మరి హాస్టల్స్ లో చదివే మీ పిల్లల కోసం బెడ్ షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బ్లాంకెట్స్ కానీ, ట్రావెలింగ్ బెడ్స్ కానీ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే మన అనంతపురం కమలానగర్ లో మగువ షాపింగ్ మాల్ కి ఆపోజిట్ లో ఉన్నటువంటి రాజేంద్ర హ్యాండ్లూమ్స్ వచ్చేయండి. ఇక్కడ మంచి quality bedsheets, travelling beds, pillows దొరుకుతాయి. ట్రావెలింగ్ బెడ్స్ కి సంబంధించి 3 టైప్స్ ఆఫ్ ఉన్నాయి ఇక్కడ మనకి. ఇక్కడ చూడండి, ట్రావెలింగ్ బెడ్ అనమాట. ఈజీ టు క్యారీ అనమాట. లైట్ వెయిట్ గా ఉంది. దీన్ని రెండు రకాలుగా యూస్ చేసుకోవచ్చు అనమాట. బెడ్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. మనం ఎండాకాలంలో వస్తే చాపగా మాదిరిగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ రేట్ కే మంచి ప్రైస్ కే ఇస్తున్నారు. సో డెఫినెట్ గా మీరు రాజేంద్ర హ్యాండ్లూమ్స్ కి విజిట్ చేయండి. చూడండి, ఇది ఒక టైప్ ఆఫ్. సో ఈ విధంగా ఉన్నాయన్నమాట. Light weight, easy to carry అనమాట. ఇది మనకి బొంతల మాదిరిగా ఉంటుంది అనమాట. చాలా కంఫర్ట్ గా ఉంది, మెత్తగా ఉంది. ఈ బ్లాంకెట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ఏసీలో కూడా వర్క్ అవుతాయి అనమాట. 1200 కి 3 ఇస్తున్నారు. చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో కూడా, కలర్స్ ఉన్నాయి డిఫరెంట్ టైప్ లో. 1200 కి 3 ఇస్తున్నారు. ఇది చూడండి, బొంత మాదిరిగా ఉంది. దీన్ని 2 in 1 గా యూస్ చేసుకోవచ్చు. దీన్ని కప్పుకోవచ్చు, పరుచుకోవచ్చు, రెండు రకాలుగా యూస్ చేసుకోవచ్చు అనమాట. బొంత మాదిరిగా ఉంటుంది ఇది. చూడండి, మందంగా ఉంది. ఇప్పుడు మనం పిల్లోస్ చూద్దాము. ఇది వాషింగ్ చేయగల పిల్లో అనమాట. ఇది ఫోమ్ పిల్లో అనమాట. ఫైబర్ లోనే మెత్తగా ఉంటుంది ఇది. ఇది మెమరీ ఫోమ్, చాలా బాగుంది. నాకైతే చాలా మెత్తగా ఉంది. అసలు దీనిపైన పండుకుంటే మనకి నెక్ పెయిన్ కూడా రాదనమాట. మార్నింగ్ మీ పిల్లలు స్కూల్లో యాక్టివ్ గా ఉండాలంటే నైట్ ఇట్లాంటి పిల్లోస్ పైన పడుకుంటేనే మంచి నిద్ర పడుతుంది. సో మార్నింగ్ అంతా ఫ్రెష్ గా ఉంటుంది. వీటితో పాటు మీ పిల్లలకి కావాల్సిన బనియన్స్, ఇన్నర్ వేర్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ అన్ని రకాల వయసు పిల్లలకి తగ్గట్టుగా బనియన్స్ అవన్నీ దొరుకుతాయి. ఇన్నర్ వేర్స్ పైన 10 to 40% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. గత 30 సంవత్సరాలుగా ఈ షాప్ ని రన్ చేస్తున్నారు కాబట్టి నమ్మకం, నాణ్యత అనేది ఇందులో ప్రధానంగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా రాజేంద్ర హ్యాండ్లూమ్స్ ఒకసారి విజిట్ చేసి మీ ఇంటికి కావాల్సిన క్లాత్ ఐటమ్స్ అన్నింటినీ కొనేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన పేజ్ ని ఫాలో అవ్వండి.